మంగళవారం ఉదయం రాజమహేంద్రవరం వై జంక్షన్లో ఇందిరాగాంధీ కాంస్య విగ్రహం భారతదేశ మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ ఇందిరాగాంధీ నూట ఏడవ జయంతిని పురస్కరించుకుని తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
మళ్ళీ వేసినట్టే సాంగ్.
ఈరోజు ఈ కార్యక్రమం మన సీనియర్ నాయకులు అబ్దుల్ షరీఫ్ గారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతుంది. ముందుగా ఆయన ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
గట్టిగా అయితే లౌడ్గా వినపడుతుంది.
పైగా వాటర్
షరీఫ్ ఎక్కేస్తాడు అబ్దుల్ షరీఫ్ అంతే.
నైన్టీన్ నైన్టీ వన్లో వైజాగ్లో మీటింగ్ అటెండ్ అయ్యి అక్కడి నుంచి రాజమండ్రి మీటింగ్ అయ్యి అక్కడి నుంచి పెరంబూరు మీటింగ్ వెళ్ళటం జరిగింది. పెరంబూరు మీటింగ్లో ఆయన్ని మరి కొంతమంది ఆ రకంగా హత్య చేయటం కూడా జరిగింది. అసలు ఈ విగ్రహం ఇక్కడ ఓపెన్ అవడానికి రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని ఓపెన్ చేశారు. ఈ విగ్రహం ఓపెన్ అవడానికి కారణం ఏంటంటే రామలింగ సిద్ధాంతి గారు ఈ విగ్రహాన్ని రాజీవ్ గాంధీ చేత ఓపెన్ చేద్దా లేకపోతే ఓపెన్ చేయనని చెప్పి చాలా కాలం మూడు నాలుగేళ్ళు ముసుగేసి ఉంచాడు ఆయన. అలా దాన్ని అక్కడ మన గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగుండగా సెంట్రల్ జైలు ప్లేస్లో రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి, ఆయన మీటింగు పదకొండు పదింటిగానే అనౌన్స్ చేసాం. రాత్రి రెండున్నర అయింది, అప్పటిదాకా ఆయన రాలేదు. ఆ వైజాగ్ నుంచి ఆయన అప్పటికి ఇలాగ హెలికాప్టర్లు అవి లేవు, వైజాగ్లో కారులో బయలుదేరి కారులో ఆయన బై రోడ్డు మరి రాజమండ్రి వచ్చి టూ థర్టీకి రాజమండ్రి ఇక్కడ ఈ ఆ గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగుండా ఉన్నటువంటి సెంట్రల్ జైలు సైట్లో మూడు లక్షల యాభై వేల మంది వచ్చారు ఆ రోజు మీటింగ్కి. అంటే ఎప్పటిలాగా నాకేంటి అని ఆలోచన అప్పుడు లేదు. ఇందిరాగాంధీ వస్తుందంటే పొలవమంటే వచ్చారు, అలాగే రాజీవ్ గాంధీ వస్తున్నారంటే పొలవమంటే వచ్చారు, లక్షల్లో వచ్చేవారు జనం. ఆ రకంగా జనం వచ్చారు. మీటింగ్ అయ్యేసరికి మూడు గంటలు అయింది. మీటింగ్ అయిపోయిన వెంటనే ఆయన ఆర్అండ్బి గెస్ట్ హౌస్లోకి వెళ్ళారు. ఆర్అండ్బి గెస్ట్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత నేను మొత్తం మీటింగ్ అంతా కూడా నేనే ఆర్గనైజ్ చేశాను. అప్పుడు టౌన్ జనరల్ సెక్రటరీగా ఉండి మీటింగ్ అంతా నేనే ఆర్గనైజ్ చేశాను. ఆ మీటింగ్కి నాకు ఐజీ బాబురావు అని ఢిల్లీ నుండి ఇంటెలిజెన్స్ ఐజీ వచ్చాడు. ఆయన నేను కలిసి మొత్తం మీటింగ్ అంతా అరేంజ్ చేసాం. అప్పుడు నాయకులకి వీళ్ళకి ఎవరు ఇవ్వలేదు, కంట్రోల్ అంతా నేనే తీసుకుని చేసాం. మీటింగ్ అయిపోయిన తర్వాత రాజీవ్ గాంధీ గారి రూమ్కి వెళ్ళి సాబ్ కుచ్ హోనా హే అని చెప్పి అడిగాను నేను. బాయ్ ఏక్ సాయి హోనా హే అన్నాడు. అర్ధరాత్రి గారు మూడింటికి టీ ఎవడు పెడతాడు? ఆ వాచ్మెన్ గారిని లేపి పిలిచి, ఒరే బాబు మీ ఆవిడతోటి టీ పెట్టించారంటే ఆ టీ పెట్టించాడు. ఆ టీ పెట్టుకెళ్ళి రాజీవ్ గాంధీ గారికి ఇస్తే ఆయన తాగాడు. సార్ గుడ్ నైట్, నమస్తే సాబ్ జాయిగా అని చెప్పి ఆయనకి చెప్పేసి బయటకు వస్తుంటే ఈ గేట్ కాడ రామలింగ సిద్ధాంత్ గారు మీ అందరు తెలిసే ఉంటుంది, పెద్ద పెద్ద జడలో ఇవన్నీ వేసుకుని ఉండేవాడు ఆయన ఒక ఇదిలాగా. ఆయన పోలీసులతో గొడవ పడుతున్నాడు ఎస్పీ గారితో వాళ్ళతోటి. నేను రాజీవ్ గాంధీని కలాలి అలాగే అలాగంటే వాళ్ళు కలనిస్తారు, ఆయన జళ్ళ అవి చూసి వాళ్ళని బయటికి పోయా అని చెప్పండి అంటే ఘర్షణ పడిపోతున్నాడు. నేను అప్పటికే గేట్ దగ్గరికి వచ్చాను. ఏంటి సార్ మీరు వచ్చారని అంటే, నేను అప్పుడు రామలింగ సిద్ధాంతి సేవా సమితిలో ట్రెజరర్, నేను నంద సీతారామరాజు వైస్ ప్రెసిడెంట్. అప్పుడు ఏంటి సార్ అలా వచ్చారంటే, లేదు ఇందిరాగాంధీ విగ్రహం రాజీవ్ గాంధీ ఓపెన్ చేయాలన్నాడు. నేను ఆ పోలీసు వాళ్ళకి ఎస్పీకి వాళ్ళకి చెప్పి ఆయన తీసుకుని రాజీవ్ గాంధీ దగ్గరికి వెళ్ళా. లోపలికి వెళ్ళిన తర్వాత రాజీవ్ గాంధీ క్యాబ్ అంటే ఆయన హిందీ బాగా మాట్లాడతాడు రామలింగ సిద్ధాంతి గారు. ఆయన హిందీలో చెప్పాడు, మీ తల్లిగారి విగ్రహం కాంస్య విగ్రహం పెట్టించాను, నేను పొద్దున్న మీరు ఓపెన్ చేసి వెళ్ళాలి ఇక్కడి నుంచి, లేకపోతే వెళ్ళటానికి వీల్లేదు అది ఇది అని ఏదో గంభీరంగా చెప్పాడు. అంటే రాజీవ్ గాంధీ నవ్వుకుని పిఏని పిలిచి note down the programme, will open it and go అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. తెల్లారుజామున ఐదున్నరకే రాజీవ్ గాంధీ గారు ఆర్అండ్బి గెస్ట్ హౌస్లో దిగి, యాక్చువల్గా ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే అలా వెళ్ళిపోవాలి, కానీ ఇలా వచ్చి విగ్రహం ఓపెన్ చేసి ఇలాగ కోరుకొండ రోడ్లో మరి మధురపూడి విమానాశ్రయానికి వెళ్ళటం జరిగింది. అంటే దీనికి అంత హిస్టరీ ఉంది. భారతదేశ ప్రధానమంత్రి స్వయంగా వచ్చి ఈ విగ్రహాన్ని ఓపెన్ చేశారు రాజీవ్ గాంధీ, మరి భారతదేశ ప్రధాని అయింది. అంత ఇంపార్టెన్స్ ఉన్న విగ్రహం కాబట్టి ఇక్కడ చెయ్యాలి కార్యక్రమం అని చెప్పి ఆలోచన చేసి ఈవేళ ఇందిరాగాంధీ యొక్క జయంతి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మూడు నాలుగు సంవత్సరాల నుంచి దీన్ని ఎవరో క్లీన్ చేయట్లేదు, దండలేయట్లేదని మొన్న ఫంక్షన్లో ఇద్దరు ముగ్గురు కనపడి నాకు చెప్పారు, ఏంటంటే ఇందిరాగాంధీని అలా వదిలేశారు తపోవనంలో అని చెప్పి. అది కూడా చూసాం, దాని అంతా ఇప్పుడు క్లీన్ చేయించి దండలేయటం జరిగింది. ఇక నుంచి మరి రామలింగ సిద్ధాంతి గారు తాలూకు ఎవరు లేరు కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఆ విగ్రహాన్ని, ఆ కాంస్య విగ్రహం మెయింటెనెన్స్ అది కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే కార్యక్రమాలు జరుగుతాయని చెప్పి తెలియజేస్తూ, రాష్ట్రంలోనే ఎక్కడా లేదు ఇక్కడ ఈ రకంగా ఇక్కడ ఇందిరాగాంధీ అది ఉంది. మరి ఈ కార్యక్రమాలు ఇందిరాగాంధీ అంటే మనకు చెప్పడానికి సరిపోం, ఎందుకంటే ఇందిరాగాంధీ అంటే ఒక ఉక్కు మనిషి, ముఖ్య మహిళ, అందులోనే భారతదేశానికి తొలి మహిళా ప్రధానమంత్రి. ఇప్పుడు మాకు ఏంటంటే పిసిసి అధ్యక్షురాలు కూడా ఇందిరాగాంధీ అడుగు జాడల్లో నడిచే మనిషే మాకు పిసిసి అధ్యక్షురాలు వచ్చింది. ఇప్పటి వరకు ఉమ్మడి రాష్ట్రాల్లో, ఉమ్మడి తెలుగు రాష్ట్రంలో కానివ్వండి, విడిపోయిన తర్వాత కానివ్వండి, ఇంతవరకు మహిళ అనే ఎవరు కూడా రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాలేదు. మేము కూడా చెప్పేది ఏంటంటే మహిళలారా మీరు మేల్కోండి, ఎప్పుడూ మగవాళ్ళే చేస్తారా ముఖ్యమంత్రులు, ఆడవాళ్ళు పనికిరారా ఏంటి? మీరు అందరూ కలిసి మా షర్మిలమ్మని మీరు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసినట్లయితే ఇందిరాగాంధీ సెంటర్లో ఇందిరమ్మ రాజ్యం ఎలా తీసుకొచ్చిందో అలాగే మన రాష్ట్రానికి షర్మిలమ్మ షర్మిలమ్మ రాజ్యం తీసుకొస్తుంది. ఆడవాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉంటారు. పెత్తనం అంతా ఆడవాళ్ళకే, మగవాళ్ళు వెనకాల చేతులు కట్టుకు తిరిగే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆడవాళ్ళందరూ బాగా సపోర్ట్ చేసి మరి మా షర్మిలమ్మని రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేయాలి. ఇందిరమ్మకి అనే ఆదర్శంగా తీసుకునే షర్మిలమ్మ కూడా ఫాలో అవుతున్నారు. కాబట్టి మరి ఈవేళ ఇందిరాగాంధీ గారికి హృదయపూర్వకంగా నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
భారత ప్రధాని భారతరత్న శ్రీమతి ఇందిరాగాంధీ గారి నూట ఏడవ జయంతిని తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి అనేక మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు వచ్చి ఇందిరాగాంధీ గారికి నివాళులర్పించడం జరిగింది. మరి శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఈ భారతదేశానికి మొట్టమొదటి మహిళా ప్రధానిగా మరి ఎవరు చేయని విధంగా భారతదేశాన్ని పరిపాలించారు. వారి యొక్క నేతృత్వంలో పంతొమ్మిది వందల అరవై నాలుగు సంవత్సరంలో మరి ఆవిడ ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత భారతదేశాన్ని అగ్ర స్థానంలో నిలబెట్టడానికి ఎంతగానో కృషి చేశారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మరి బ్యాంకుల జాతీయకరణ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో, మరి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో రాజభరణాల రద్దు, అదేవిధంగా హరిత విప్లవం, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల గారికి అండగా ఉండడానికి మరి గరీబీ హఠావో పేదరిక నిర్మూలన అని చెప్పేసి అనేకమైన కార్యక్రమాలు తీసుకుని రావడమే కాకుండా మరి ఇరవై సూత్రాల అమలు కార్యక్రమాన్ని పెట్టి మరి భారతదేశం ఎంతో ముందుకు సాగడానికి కృషి చేసిన వ్యక్తి శ్రీమతి ఇందిరాగాంధీ గారు. అదేవిధంగా హరిత విప్లవం ద్వారా మన యొక్క ఆహార ధాన్యాలని మరింత నిలవ ఉండే విధంగా ఆవిడ ఎంతగానో కృషి చేసిన వ్యక్తి ఇందిరాగాంధీ గారు. వారి యొక్క స్ఫూర్తిని ఇప్పుడున్నటువంటి ఆధునిక ప్రపంచంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా ఆమె యొక్క స్ఫూర్తిని తీసుకొని భారతదేశ అభివృద్ధికి విధంగా కృషి చేయాలని ఈ కార్యక్రమానికి కృషి చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా ఘన ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ శ్రీమతి ఇందిరాగాంధీ గారికి ఘనంగా నివాళులర్పించుకుంటున్నాను.
సరిపోయి.
మహానేత, భారతదేశానికి ప్రగతి పదంలో నడిపించినటువంటి ఏకైక మహిళ ఎవరున్నారో, నాయకురాలు ఎవరైనా ఉన్నారో అని అంటే శ్రీమతి ఇందిరాగాంధీ గారు. మరి ఆవిడ నూట ఇరవై ఏడవ జయంతి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు. మరి ఆవిడ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో బ్యాంకులను మరి జాతీయపరంగా చేసి ప్రతి సామాన్యుడికి కూడా బ్యాంక్ నుండి లోన్లు కానివ్వండి, అది కానివ్వండి, మరి సొసైటీ బ్యాంకులు, కోఆపరేటివ్ బ్యాంకులు ఇలాంటివన్నీ కూడా ఆవిడ ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి. మరి అలా ప్రతి నిరుపేదకు కూడా ఇల్లు లేని వారికి మరి ఐదైదు సెంట్లు చెప్పిన భూములు ఇచ్చి మరి జాతీయ గృహకల్పన అనేటువంటి విధానాన్ని కూడా ప్రవేశపెట్టి ఇరవై సూత్రాలు అనే దాన్ని కూడా ప్రవేశపెట్టి సామాన్య ప్రజలు కూడా బ్రతకడానికి మేలు కల్పించినటువంటి ఏకైక వ్యక్తి. మరి అటువంటి నాయకురాలు మరి ఇంకెప్పుడు కూడా పుట్టదు, మరి అటువంటి నాయకులు కూడా ఉండరు అనేటువంటి మా భావన. అయితే ఈరోజు మరి పార్టీ మిత్రులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంత విధానంగా రావడం, మరి ఆవిడ జయంతి సందర్భంగా పురస్కరించుకోవడం అందరికి కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జాతీయ కాంగ్రెస్ అధ్యక్షులుగా మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉండగా పేద బడుగు వర్గాల కోసం బ్యాంకులు జాతీయం చేసి ఆడవాళ్ళందరికీ సమానంగా మగవాళ్ళతో పాటు ఉండాలని ఉద్యోగాలు కల్పించిన మహానయ తల్లి ఇందిరమ్మ. భారతదేశం అట్టు అడిగిన ఉంటే వీళ్ళందరికీ ఏం చేయాలని కోరుకుంటే ఇరవై సూత్రాల పథకం పెట్టి ఏ కులమైతే వస్తువులు ఉన్నాయో ఆ కుల వస్తువులు అందరూ కూడా బ్యాంకుకి వెళ్ళి లోన్లు తెచ్చుకునే అవకాశం కల్పించింది. పార్లమెంట్లో కానీ ఆవిడ ఏమన్నా సమాధానం చెబితే కనకదుర్గలాగా మాట్లాడుతుంది, ఆవిడతో ఏం మాట్లాడుతుందని చెప్పి అపోజిషన్ వాళ్ళు వచ్చి బయట మాట్లాడేవారు. అంటే ఇందిరాగాంధీ గారు భారతదేశం ఉన్నంతకాలం ఆవిడ పేరు తరించుకోవాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ అంటే బడుగు వర్గాలకు చెందిన పార్టీ. మనకు అదృష్టం వస్తూ పీసీసీ అధ్యక్షురాలు శర్మారెడ్డి గారు, అలాగే జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులుగా సోదరులు విశ్వేశ్వరరెడ్డి గారు వచ్చాక పార్టీకి కొత్త ఊపు వచ్చింది. మేము నిన్నే మాట్లాడారు ఆయన, ఇక్కడ ఎందుకు పెడతామంటే ఆ టైంలో ఓపెన్ చేసిన కనుక ఇక్కడ పెడతామని చెప్పి, అలాగే రాజమండ్రిలో నేషనల్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో అన్నీ కూడా జయంతులు వర్ధంతులు కూడా శుభ్రం చేసి చేస్తామని చెప్పారు. ధన్యవాదాలు చెప్తూ సెలవు.